Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి రెండు కూడా మంచి సైజులో, ఒకటి ముర్రలతో ఉన్నటువంటి కిలారి కోడె కాను, అలానే ఫ్రెండ్స్ మరి ఒకటి ఒంగోలు జాతి సేద్యపు ఎద్దును మరి రెండు కాడిపైన రైతు ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. మరి అలానే మరి మొదటిగా కాడి యొక్క లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా గూడూరు మండలం గూడూరు గ్రామం నుంచి మరి మన ఛానల్కి పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా, మరి రెండు కూడా వీటి పళ్ళ విషయానికి వస్తే మొలపలలో ఉన్నాయట. అలానే మరి వీటి సేదపు పనుల వివరాలకు కూడా వెళితే అన్ని రకాల వ్యవసాయ పనులకు పక్కా గ్యారంటీ ఇస్తామన్నారు. అలానే మరీ ముఖ్యంగా ఫ్రెండ్స్ మరి ఫ్రెండ్స్ అలానే కిలారి ఎద్దు వివరాల్లోకి వెళితే మరి గిరక బండి పందాల్లో పాల్గొని మంచి బహుమతులు సాధించిన ఎద్దు అని మనకు తెలియచెప్పడం జరిగింది రైతు. అలానే ప్రస్తుతానికి వీటి రేట్ అయితే మనకు తెలియచెప్పలేదు. ఈ కాడిపై ఇంట్రెస్ట్ వారు నేరుగా వారికే ఫోన్ చేసే వీటి రేటు వివరాలు మేమే తెలియచేస్తామన్నట్టు మనకు తెలియచెప్పడం జరిగింది. అలానే ఫ్రెండ్స్ మరీ ముఖ్యంగా మీకు ఎవరికైనా కావాలనుకుంటే వీటిని సింగిల్ సింగిల్ ఇవ్వడానికి కూడా వారికి నచ్చిన రేట్ వస్తే ఇవ్వడానికి సిద్ధంగా ఉండమని చెప్పారు. మరి కాడిపై ఇంట్రెస్ట్ వారి కోసం మీకు స్క్రీన్ పైనే రైతు నెంబర్ అని కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా మీరు నేరుగా వారి మాటల్లో మరికొన్ని వివరాలు అయితే తెలుసుకోవచ్చు. కొత్త వాళ్ళు గట్రా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో చూడండి. అలానే ఫ్రెండ్స్ మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.